ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో అంబేద్కర్ ఆలోచనా విధానాన్ని ప్రజలు తీసుకెళ్లడానికి 191వ వారం నిత్య పూలమాల కార్యక్రమం నిర్వహించబడింది. ముఖ్యాతిథిగా అంకం సురేష్ కుమార్ యాదవ్, న్యాయవాది, రంగారెడ్డి జిల్లా కోర్టు విచ్చేసి అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. సురేష్ కుమార్ యాదవ్ మాట్లాడుతూ ఒక్కసారి మనం అంబేద్కర్ గారి జీవిత చరిత్రను చూసుకుంటే ఎప్పుడైతే అంటరాని తనం రోజుల్లోనే ఆయన 36 డిగ్రీలు ఉన్నత స్థాయిలో పూర్తి చేసుకున్నాడు. ఈ కార్యక్రమంలో మంగు శ్రీనివాసరావు, బండారి రాందాస్, కె నర్సింగ్ రావు, ఇరిటం శ్రీనివాస్, శ్రీకృష్ణ గౌడ్, కె సత్యం, మీసాల రాజేష్ కుమార్, జి అంజయ్య, ఎస్. కృష్ణం రాజు, బి గణేష్ గౌడ్, సి ఆనంద్, ఈ విష్ణు, సాయి తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి 68వ వర్ధంతి చాలా ఘనంగా నిర్వహించారు ఇక్కడ. సో ముఖ్య అతిథి కూడా విచ్చేశారు ఇక్కడ. సో మనకి ఇక్కడ ఏంటంటే మనకు ఇంతకుముందు మన ముఖ్య అతిథి చెప్పినట్టు ఈ సమానత్వం అనేది భారతదేశంలో అందరికీ కూడా మన రాజ్యాంగంలో పొందుపరిచి ఉంది. సో ముఖ్యంగా ఈ రోజు ఈ భారతదేశంలో మనము అన్ని వర్గాలు కూడా అభివృద్ధి పదంలో ముందుకున్నాయి. బట్ ఒకటి నేను ప్రతిసారి కూడా చెప్పేది ఒకటి, అందరూ కూడా ఇప్పుడు విద్యావంతులైన వాళ్ళు కావచ్చు, వేరే వివిధ క్యాస్ట్లలో వివిధ విద్యావంతులైన కావచ్చు, అంటే ఎవరైనా నిరుపేదలకి వాళ్ళకి విద్యను అందించడం అనేది చేస్తే అది అంబేద్కర్ గారి ఆశయాలను, అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని మనం ముందుకు తీసుకెళ్లే వాళ్ళం అవుతామని చెప్పి అనేది నా యొక్క ముఖ్య ఉద్దేశము. ఈ అవకాశాన్ని ఇచ్చిన మన ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ వారికి మరియు అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై భీమ్!
ముఖ్య అతిథిగా విచ్చేసిన అంకం సురేష్ కుమార్ యాదవ్ గారు, న్యాయవాది, ఘట్కేసర్ మున్సిపాలిటీ వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
కానీ
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అనే మహోన్నతమైన వ్యక్తిని వర్ధంతి మరియు జయంతికే పరిమితం చేసిన సందర్భంలో ఆయన నిత్యం స్మరించుకోవాల్సిన అవసరం ఉన్న ముఖ్య ఉద్దేశంతో ఘట్కేసర్లో ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది.
91 వారం 191 అంటే మన ఆయన బుక్మల్లా జాకెట్ నెంబర్. నేను అది అదృష్టంగా భావిస్తున్నా. ఇవాళ 191 4 ఏళ్ళు పడి 5 ఏళ్ళు సందర్భంగా అరుణ్ నా సోదరుడు ఇంత మంచి కార్యక్రమం ఎక్కడ ఏ చరిత్రలో ఎవ్వరూ చేయలేని పని చేస్తుండు. అందుకు నాకు ముందుగా ధన్యవాదాలు.
అయితే ఇప్పుడు ఏంటంటే డాక్టర్ అంబేద్కర్ పూర్తి పేరు ఎవరు తెలియదు. అంబేద్కర్ గారి పూర్తి పేరు డాక్టర్ భీమరావు రామ్జీ అంబేద్కర్. పూర్తి పేరు అంటే డాక్టర్ భీమరావు రామ్జీ అంబేద్కర్. నేటి తరం విద్యార్థులు కేవలం డిగ్రీ పూర్తి చేయడానికే నానా తిప్పలు పడుతున్న తీరు మనం చూస్తున్నాం. ఒకసారి మన అంబేద్కర్ జీవిత చరిత్రను చూసుకుంటే ఎప్పుడైతే అంటరానితనం ఉన్న రోజుల్లో ఆయన తరగతి గదిలోనికి రాకుండా కేవలం గది బయట వచ్చి పాఠాలు చెప్తున్నా ఎక్కడ విద్యకు నిర్లక్ష్యం చేయకుండా ఆ రోజులోనే ఆయన 36 డిగ్రీలు పొందినాయ. ఆనాడే ఆయన 36 డిగ్రీలు పొంది ఉన్నత స్థానాన్ని చేరుకోడు. కొందరు ఆయనను ఉన్నత విద్యకు దూరం చేయాలని చూసిన అప్పట్లోనే లండన్ వంటి దేశాల్లో లా యొక్క విద్యను అభ్యసించి తిరిగి భారతదేశానికి వచ్చి ఎవరైతే పేద పీడిత ప్రజలు అంటారని తనం అనుభవిస్తున్నారో ఆ ప్రజల కోసం నిరంతరం అలుపెరగని పోరాటం చేస్తూ అంటరానితనం పూర్తిగా మార్పు చేసేసాడు. పేద పీడిత ప్రజలకు దైవం సానుకూలంగా పోయింది. డాక్టర్ చైర్మన్ గా మన దేశానికి, మన దేశంలో ఉన్న అన్ని వర్గాల కులాలకు న్యాయం జరిగేలా భారత రాజ్యాంగాన్ని దేశ ప్రజలకు అందించిన మహనీయులు డాక్టర్ భీమరావు అంబేద్కర్ గారు. మరి అటువంటి గొప్ప వ్యక్తి నేటితరం ప్రతి విద్యార్థికి, ప్రతి మానవునికి ఆదర్శంగా తీసుకుని జీవితంలో ఎంతటి సమస్యను ధైర్యంగా ఎదుర్కొని ముందుకు వెళ్తూ ఉండాలని మనం అందరం కూడా మహనీయుని ఆశలు ముందుకు తీసుకెళ్ళాలి. అంబేద్కర్ ఎన్నడూ ఒకే కులానికి ఒకే వర్గానికి మేలు జరిగేలా చేయలేదు. అందరి కోసం పాటుపడిన వ్యక్తి డాక్టర్ భీమరావు రామ్జీ అంబేద్కర్ గారు. సమానత్వం ప్రతీకగా, సమాజ మార్గదర్శిగా, పురుషులకు స్త్రీలకు సమాన హక్కులుగా 33% రిజర్వేషన్ స్త్రీలకు, మన ఇండియాలో 8 గంటల పని డాక్టర్ భీమరావు అంబేద్కర్ గారు 8 గంటల పని అనేది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కరే పెట్టిర్రు. ఆర్టికల్ 3 ప్రకారం చిన్న రాష్ట్రాల అభివృద్ధి. ఇలా తెలంగాణ రాష్ట్రం మనం ఉన్నామంటే ఆ మహనీయుని ఆదర్శాలే చిన్న రాష్ట్రాల అభివృద్ధి అని చెప్పేసి మనం ఇలా సగౌరవంగా మనము రాష్ట్రంలో ఉంటున్నాము. ఓటు హక్కు నిర్వహణ, ఓటు హక్కు ప్రతి భారతీయునికి ఓటు హక్కు నిర్మించి దాని ద్వారా లబ్ధి పొందేలా ఓటు హక్కు నిర్మాణం చేశారు. సమాజ నిర్మాణం చేయమని చెప్పారు. మరి ఇట్టి కార్యక్రమాలకి నన్ను పిలిపించి నాకు ఇచ్చిన అరుణ్ అంబేద్కర్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, వచ్చిన అతిథులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ జై భీమ్, జై భీమ్.